ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో జూన్ నెల పదకొండవ తేదీన వచ్చిన జ్యేష్ఠ పౌర్ణమి గురించి, ఈ పౌర్ణమి యొక్క విశేషాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల జూన్ పదకొండవ తేదీన బుధవారం నాడు జ్యేష్ఠ పౌర్ణమి ఏర్పడింది. కార్తీక పౌర్ణమి తర్వాత అంతటి మహత్తరమైన విశిష్టమైన విశిష్టత ఈ జ్యేష్ఠ పౌర్ణమికి మాత్రమే ఉంది. ఈ పౌర్ణమి రోజున శ్రీ మహాలక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి తనను పూజించే భక్తులందరికీ ఆశీర్వాదాన్ని ఇస్తుందట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున కొన్ని చిన్న చిన్న నియమాలను గనక పాటిస్తే ఇక మీరు పట్టిందల్లా బంగారమే. మన సంప్రదాయంలో పౌర్ణమి తిథి అంటేనే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైన రోజు. మీరు ఈ ఒక్క రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంట్లో పూజ చేయండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి రోజున పూజ గదిలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. విశేషంగా ఈ జ్యేష్ఠ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించండి. పౌర్ణమి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ రోజున తులసి మొక్కను తప్పనిసరిగా పూజించండి. తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ఇక మీరు కు విపరీతమైన అదృష్టం కలిసొచ్చి ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది. కాబట్టి ఇంతటి గొప్ప సదావకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోకండి. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పకుండా లక్ష్మీదేవి వస్తుందట. చ ఇలా ఇంటి గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టాలంటే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అలాగే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి, లేదా ఒక ఐదు నిమ్మకాయలు కట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఒక దారానికి పదకొండు యాలకులు గుచ్చి ఒక యాలకుల మాలగా తయారు చేసి మీ పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి చిత్రపటానికి ఆ మాలను వేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది.
ఈ సంవత్సరమంతా ఆర్థిక సమస్యలు లేకుండా లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఆలయంలోని అమ్మవారి ముందు నెయ్యి దీపం వెలిగించడం వల్ల మీకు విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. పౌర్ణమి రోజున రావి చెట్టును పూజిస్తే అంతులేని ఐశ్వర్యం, విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు రావి చెట్టు దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఇక మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఆకస్మిక ధనలాభాలు చేకూరతాయి. ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక మీరు ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఏది చేసినా చేయకపోయినా తులసి మొక్కకు మాత్రం ఖచ్చితంగా పూజ చేయండి. తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసీమాత చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ పౌర్ణమి రోజున ఒక గిన్నెలో నిండుగా ఉప్పు వేసి మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టుకోండి. ఇక మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం ఆరు దాటిన తరువాత ఆడవాళ్లు స్నానం చేసి ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఏ ఇంటి ముందు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఏడు తరాలకు సరిపడ ఐశ్వర్యం మీ కుటుంబానికి చేకూరుతుంది. మరీ ముఖ్యంగా ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున చేసే ఉపవాసం కోటి ఉపవాసాలతో సమానం. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉన్నవారికి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఇక ఎవరైతే కటిక పేదర పేదరికాన్ని అనుభవిస్తున్నారో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఏడు కర్పూరం బిళ్ళలను తీసుకొని వాటిని ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే కనకధారా స్తోత్రం చదివితే ఈ సంవత్సరమంతా ధనధాన్యాలకు లోటు లేకుండా లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. తక్కువ సమయంలో త్వరగా ధనవంతులు కావాలంటే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కడితే ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీరు జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. జీవితంలో త్వరగా స్థిరపడతారు.
అదేవిధంగా కలబంద మొక్కను ఇంటి గుమ్మానికి కడితే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. పౌర్ణమి రోజున అప్పులు చేయకూడదు. అలాగే ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. ఈ నియమం పాటించకపోతే మీరు తీవ్రమైన పేదరికం అనుభవిస్తారు. అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. మీరు నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఏలినాటి శని దోషాలు ఏర్పడతాయి. ఇక పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. బియ్యం పిండితో ముగ్గు వేస్తే మీ ఇంటిని విడిచి లక్ష్మీదేవి ఎన్నటికీ బయటకు వెళ్ళదు. ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా సరే ఎలాంటి పుణ్యం దక్కదు. పెళ్లి కాని వారికి త్వరగా వివాహం కుదరాలంటే ఈ పౌర్ణమి రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసీమాలను సమర్పించండి. త్వరగా వివాహం కుదురుతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఎడమకాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. మీకున్న నరదిష్టి దోషాలు తొలగిపోయి మంచి ఆరోగ్యం కలుగుతుంది. పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. లేదంటే మీ ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. అలాగే మాంసాహారాన్ని తినకూడదు. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ పౌర్ణమి రోజున ఆవుకు ఆహారాన్ని తినిపించండి. మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున చేసే దానాలకు జన్మజన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక కుజదోషాలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుజదోషాలు తొలగి వివాహయోగం కలుగుతుంది. ఇక సంతాన ప్రాప్తి కోసం ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉండే రావి చెట్టుకు ముడుపు కట్టండి. పౌర్ణమి రోజున ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ముందు చెప్పులు, డస్ట్బిన్లు ఉండకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.